జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఆబాది జమ్మికుంట గ్రామానికి చెందిన హోంగార్డ్ షేక్ గౌస్ కూతురు నిన్న ప్రకటించిన నీటి ఫలితాల్లో ఐదు వందల అరవై ఒకటి మార్కులు సాధించింది. ఆబాది జమ్మికుంటలోని నిరుపేద కుటుంబానికి చెందిన షేక్ గౌస్, సాజీదా సుల్తానాలకు ముగ్గురు పిల్లలు. చిన్నప్పటి నుండి చదువులో విశేష ప్రతిభ ఉండడంతో తల్లిదండ్రులు పేదరికం సైతం లెక్క చేయకుండా ఉన్నత చదువులు చదివించారు. పెద్ద కూతురు షేక్ హజ్రా నీట్లో అత్యుత్తమ ర్యాంకు సాధించి ప్రస్తుతం M B B S final year Kakatiya medical కాలేజీలో చదువుతుంది. అక్కను ఆదర్శంగా తీసుకొని తాను కూడా డాక్టర్ కావాలన్న ఉద్దేశంతో కష్టపడి చదివి షేక్ ఉమ్రా నీట్ పరీక్ష ఫలితాల్లో ఐదు వందల అరవై ఒకటి మార్కులు సాధించింది. పోలీస్ హోంగార్డ్గా విధులు నిర్వహిస్తూ చాలీ చాలని జీతంతో ఇబ్బంది పడుతున్న పిల్లలను ఉన్నతంగా చదివించాలన్న ఉద్దేశంతో పేదరికాన్ని సైతం లెక్క చేయకుండా చదివించడంతో ఆ కూతురు తల్లిదండ్రులు కలలను సాకారం చేశారు. పోలీస్ ఉన్నత అధికారులు గౌస్ కుటుంబ సభ్యులను అత్యుత్తమ ర్యాంక్ సాధించిన షేక్ ఉమ్రాను ఘనంగా సన్మానించారు.